లిక్కర్ కేసులో రెండో ఛార్జ్షీట్ వేశారు. ఇందులో కీలకమైన విషయం ఏంటంటే నేరుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఆరోపణలు చేయటం. మొత్తం 124 పేజీలు ఉంది ఈ అనుబంధ ఛార్జ్షీట్. ఇందులో 16కి పైగా వాల్యూమ్స్ ఉన్నాయి, ఎవిడెన్స్ అన్నమాట అదంతా. జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఇందులో ఆరోపణలు ఉన్నాయంటే ఈ ఛార్జ్షీట్లో ఎక్కడ ఆయన పేరును రాయాల, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి రాయాల, చీఫ్ మినిస్టర్ అని రాశారు. మొత్తం 124 పేజీల్లో 12 చోట్ల ఆయన పేరు ప్రస్తావనకు వచ్చింది. ప్రధానమైన ఆరోపణ ఏమిటంటే ఈ మొత్తం లిక్కర్ పాలసీ రూపకల్పనలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే కీలక పాత్ర పోషించారు. ఏ విధంగా పోషించారని చెప్పి వాళ్ళు దాన్ని క్రోనలాజికల్గా ఇచ్చారు ఆ వివరాలని. ఉదాహరణకి 2019 అక్టోబర్ 1 నుంచి ఈ లిక్కర్ షాపుల్ని గవర్నమెంట్ కిందకి తీసుకొచ్చి గవర్నమెంటే నేరుగా నడిపేట్టుగా నిర్ణయం తీసుకొని అందుకు అవసరమైన మనుషులు, గవర్నమెంట్ నడపాలంటే సడన్గా మరి మనుషులు కావాలి కదా, సో ఆ మనుషులను గుర్తించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఆదేశాలు ఇచ్చారట. దానికి సంబంధించిన ఆధారాలు వీళ్ళు ప్రొడ్యూస్ చేశారు. ఆ తర్వాత 2019 జూలై 29వ తేదీన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ఈ మద్యం వ్యాపారం ఇక్కడి నుంచి ఎట్లా చేయాలి అనే దానికి సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమిటంటే ఈ మొత్తం కొత్త ఎక్సైజ్ పాలసీ రూపకల్పనలో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా దగ్గరుండి నిర్ణయాలు తీసుకున్నారు అని. ఇక రెండో ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే కీలకమైన నియామకాల్లో కూడా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేశారు అనేది, ఇన్ఫ్లుయెన్స్ చేయటం కాదు నేరుగా పాత్ర వహించారు అని. దానికి రెండు ముఖ్యమైన ఎగ్జాంపుల్స్ ఇచ్చారు ఈ ఛార్జ్షీట్లో. ఒకటి, ఏపీ బేవరేజ్ కార్పొరేషన్ ఎండీగా వాసుదేవరెడ్డి గారి నియామకం. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే ఈ ఏపీ బేవరేజ్ కార్పొరేషన్ ఎండీ పదవి క్యాడర్ పోస్ట్. క్యాడర్ పోస్ట్ అంటే ఐఏఎస్ వాళ్ళు మాత్రమే ఉండాలి అందులో. ఎవరి వాసుదేవరెడ్డి గారు? ఈయన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి కాదు, ఈయన కేంద్రంలో రైల్వే శాఖలో పనిచేస్తాడు, ఐఆర్ఎస్, ఇండియన్ రైల్వే సర్వీస్. అక్కడి నుంచి ఈయన్ని తీసుకొచ్చారు. ఈయన్ని ఈ విధంగా డెప్యుటేషన్ మీద తీసుకురావడానికి, ఈయనకి రాష్ట్ర ప్రభుత్వంలో పదవి రావడానికి కీలకమైన పాత్ర పోషించింది ఎవరు? ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రిన్సిపల్ అడ్వైజర్గా ఉన్న అజయ్ కల్లం గారు.
రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఈయన ఎక్కడ నియమించాలి అనేది ఉంటుంది. ఎక్కడ నియమించాలి అని అన్నప్పుడు బెవరేజ్ కార్పొరేషన్ ఎండీగా లేకపోతే తాగునీటి సరఫరా కార్పొరేషన్ ఎండీగా, ఈ రెండు ఆప్షన్స్ రికమెండ్ చేస్తూ ఆనాటి ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి సిసోదియా గారు లేఖ పంపించారట. పంపిస్తే ఆనాడు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈ వాసుదేవరెడ్డి గారిని రక్షిత నీటి సరఫరా కార్పొరేషన్ ఎండీగా నియమించాలి అని చెప్పి రికమెండ్ చేశారు. స్వయంగా చీఫ్ సెక్రటరీయే. సాధారణంగా చీఫ్ సెక్రటరీ ఒక మాట చెప్పిన తర్వాత ఇక దానికి తిరుగు ఉండదు, ఆయనే కదా టాప్ బ్యూరోక్రాట్ స్టేట్లో. అయితే ముఖ్యమంత్రి గారు వెంటనే జోక్యం చేసుకొని, మీరు ఈ లేఖ పంపించే నాటికి మేము ఆల్రెడీ అపాయింట్ చేసేసాంలేండి ఏపీ బీవరేజ్ కార్పొరేషన్ ఎండీగా, కాబట్టి మీరు దాన్ని పట్టించుకోవద్దు అని చెప్పారట. 2019 సెప్టెంబర్ 16వ తేదీన ఒక నోటు ద్వారా ఆయన చీఫ్ సెక్రటరీగా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి తెలియజేశారు. ఏమని, మేము ఆల్రెడీ అపాయింట్ చేసేసాంలే, ఇప్పుడు మీరు ఏదో తీరిగ్గా రికమెండ్ చేశారు రక్షిత మంచినీటి పథకానికి ఇన్ని ఎండీగా వేయాలని, కానీ ఆ నిర్ణయం జరిగిపోయింది అని. నిజానికి అంతకు ఒక నెల ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఈవెన్ చీఫ్ సెక్రటరీకి తెలియకుండా వాసుదేవరెడ్డి గారి అపాయింట్మెంట్ని ఖరారు చేశారు. 2019 ఆగస్టు 16వ తేదీనే జగన్మోహన్ రెడ్డి గారు వాసుదేవరెడ్డి గారిని ఈ ఏపీ బ్యూరేజ్ కార్పొరేషన్ ఎండీగా నియమిస్తూ ఆదేశాలు ఇచ్చేశారు. అంటే చీఫ్ సెక్రటరీ రికమెండేషన్ కూడా పట్టించుకోకుండా స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే ఈ విషయంలో ఇనిషియేటివ్ తీసుకున్నారు అనేది ఇక్కడ అర్థమవుతోంది. దాన్ని పాయింట్అవుట్ చేశారు ఈ ఛార్జ్షీట్లో సిట్ వాళ్ళు. అలాగే ఈ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్లో రెండో కీలకమైన అపాయింట్మెంటు సత్యప్రసాద్ అని అయింది. ఈ సత్యప్రసాద్ గారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. ఆయన్ని కూడా ఏపీ బెవరేజ్ కార్పొరేషన్లోకి తీసుకొని స్పెషల్ ఆఫీసర్గా నియమించాలి అని చెప్పి ఆనాటి principal adviser to CM Ajay Kallam గారు రికమెండ్ చేశారు. ఆయన రికమెండేషన్ల ప్రకారం ఈ సత్యప్రసాద్ గారిని బేవరేజెస్ కార్పొరేషన్లో స్పెషల్ ఆఫీసర్గా నియమించారు. అంటే రెండు కీలకమైన నియామకాలు అజయ్ కల్లం గారి ద్వారా సీఎం గారు ఖరారు చేశారు. సీఎం స్వయంగా పర్యవేక్షించాడు ఈ మొత్తం వ్యవహారాలు అని చెప్పడానికి మరొక ఉదాహరణ ఎవిడెన్సు సిట్ వాళ్ళు ఏమిచ్చారంటే, యాక్చువల్గా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఎవరైతే స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉంటారో రజత్ భార్గవ్ గారు, ఆయన కింద పనిచేయాలి వీళ్ళంతా.
కానీ ఆయన మాటని వాసుదేవరెడ్డి కానీ సత్యప్రసాద్ కానీ వినలా. సీఎం ఆఫీసులో పనిచేస్తున్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారు, అలాగే ధనంజయ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ చాలా సన్నిహితులు చీఫ్ మినిస్టర్కి. వీళ్ళు జోక్యం చేసుకొని, ఈవెందో రజత్ భార్గవ్ అనే ఆయన స్పెషల్ చీఫ్ సెక్రటరీ అంటే ఆయన చాలా హోదా పెద్దది, కానీ సీఎం ఆఫీస్లో పనిచేస్తే సీఎం ఆఫీస్లో నేరుగా పనిచేసేటువంటి ప్యూను కూడా ఎక్కువ పవర్ ఉంటుంది మన వ్యవస్థలో. అందువల్ల ధనంజయ రెడ్డి గారు యాక్చువల్గా ఐఏఎస్ అయినా ఆయన కన్ఫర్డ్ ఐఏఎస్ కాబట్టి జూనియర్ కింద లెక్క చాలా రజత్ భార్గవ్ గారికి. అలాగే కృష్ణమోహన్ రెడ్డి నాన్ ఐఏఎస్ అయినా కూడా వాళ్ళు రజత్ భార్గవ్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి, మీరు అనవసరంగా వాళ్ళకి మెమోలు ఇవ్వద్దు, ఎక్స్ప్లెనేషన్లు అడగొద్దు, మీరు చూసి చూడనట్టుగా పోండి, వాసుదేవరెడ్డి సత్యప్రసాద్ వాళ్ళు చూసుకుంటారు ఈ బెవరేజ్ కార్పొరేషన్కి సంబంధించిన వ్యవహారాలు అని ఒత్తిడి తీసుకొచ్చారు అని రజత్ భార్గవ్ గారే ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు ప్రభుత్వానికి. అంతేకాదు, కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ అట పాత డేట్లతో తీసుకొచ్చి వాటి మీద సంతకాలు పెట్టమని కూడా అడిగారట. అడిగితే నేను పెట్టలేదు అని చెప్పి రజత్ భార్గవ్ గారు విట్నెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. సో వీళ్ళు పాయింట్అవుట్ చేసేది ఏమిటంటే, 2022 నుంచే ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ తెలుసు ఈ మద్యం వ్యవహారంలో ప్రభుత్వంలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి అని. కానీ స్వయంగా ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో పనిచేసేటువంటి అధికారులే జోక్యం చేసుకొని మీరెవరో కూడా ఇందులో తలదూర్చవద్దు అని స్పష్టమైన సంకేతాలు ఇవ్వడంతో అందరూ నోరు మూసుకోవాల్సి వచ్చింది అనేది ఇప్పుడు సిట్ ఈ ఛార్జ్షీట్లో రాసింది. సో మొత్తంగా ఏమిటంటే, లిక్కర్ కుంభకోణంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉన్నది అనే విషయాన్ని ఈ సెకండ్ ఛార్జ్షీట్లో వీళ్ళు చాలా చోట్ల ప్రస్తావించారు. 12 చోట్ల అని చెప్పాను, ఆయన పేరు చీఫ్ మినిస్టర్ అన్నారు. దీంతోపాటు ఇంకా చాలా వివరాలను చేర్చారు ఇందులో. లైక్ ఏ విధంగా ఇందులో పాల్గొన్నటువంటి ఇతర నిందితులు అక్రమంగా సంపాదించారు ఈ లిక్కర్ బిజినెస్ని అడ్డం పెట్టుకొని గవర్నమెంట్లో అనే విషయాన్ని. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఈ సెకండ్ ఛార్జ్షీట్లో 12 సార్లు ప్రస్తావించిన, ఆయన పేరును కాదు ఆయన హోదాని చీఫ్ మినిస్టర్ అని చెప్పి 12 సార్లు ప్రస్తావించినా కూడా ఆయన్ని ఇంతవరకు ఈ కేసులో నిందితుడిగా చేర్చలేదు అనే పాయింట్ ఇంపార్టెంట్. అది భవిష్యత్తులో చేస్తారేమో చూడాలి.